ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మహిళా సోదరి అయితేంది మా కాంగ్రెస్ పార్టీ నాయకులైతే పాత్రికేయ అభిత్రులైతే అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుస్తూ ఈ మహిళ సంబంధించిన ప్రోగ్రాం అన్నీ కూడా హర్షల్ పీటి గారు బ్రహ్మాండంగా మీకు తెలియపరచడం జరిగింది ఆ విషయానికి అంకెలు లెక్కలతో పాటు చెప్పిండు ఆ విషయాన్ని పోకుండా రెండు మూడు విషయాలు మాట్లాడదామని కూడా తెలియపరుస్తూ నిన్న మొన్ననే నిన్ననే అనుకుంటా ఈ రాష్ట్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మన నిర్మల రేవంత్ రెడ్డి గారు మహిళలకు మూడు వందల నాలుగు కోట్ల రూపాయల వడ్డీని కూడా అమౌంట్ను కూడా నిన్న విడుదల చేయడం జరిగింది అదేవిధంగా గతంతో గతంతో పోల్చుకుంటే ఈ మహిళా సంఘాలన్నీ కూడా పేరుకే పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేసే విధంగా గత ప్రభుత్వం మీ మీద మీకు ఏ సహాయం చేయకుండా మీతోటి వాళ్ళ పార్టీకి అక్కడ వచ్చే విధంగా మిమ్మల్ని ఉపయోగించుకున్నాను తప్ప ఏ కార్యక్రమం కూడా చేయలేదని కూడా తెలియపరుస్తా ఉన్నాను గతంలో మీకు రావాల్సిన మహిళా సంఘాలు రావాల్సిన వడ్డీ కూడా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కూడా జగనామం కూడా కేసీఆర్ ప్రభుత్వం గుర్తు చేస్తా ఉన్నాం మీరు దాచుకున్న వడ్డీని అయితే అక్కా చెల్లెలకు సంబంధించిన పైసలు అయితే అన్ని డబ్బులు కూడా ఆ ప్రభుత్వం యొక్క అని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల లోపలనే మహిళలకు ఏదైతే ఎన్నికల హామీ అవుతుందో ఆడపడుచలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించే గర్థం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిన ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా మహిళలకు అమ్మ ఆదర్శ పాఠశాలలు నిర్వహణ కూడా మహిళలకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా ఏదైతే పెట్రోల్ పంపు నిర్వహణ కానీ ఇప్పుడు పీడి గారు చెప్పిండు మన మామదాపురం కూడా ఒకటి సోలార్ ప్లాంట్కు అనుమతి కూడా వచ్చే సంగతి ఒకసారి మహిళా సోలర్ మనకు వచ్చేసరి గుర్తు చేస్తా ఉన్నా కూడా తెలియపరుస్తా ఉన్నాం మీరందరూ మిగతా ఎవరికైతే ఎక్కడైతే ఈ సోలార్ ప్లాంట్ వచ్చాయో వాటిని మీరు కూడా సద్వినియోగం చేసుకునే మహిళా సంఘాలు పటిష్టంగా ఉన్న కాదా మీరు కూడా సోలార్ ప్లాంట్లకు పర్మిషన్ కుటుంబంతో పాటు సమాజం కూడా బలపడతారని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇటువంటి బృహత్తర కార్యక్రమాలు తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మహిళలు మర్చిపోద్దని కూడా కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఈ పరిపాలన సాగిస్తున్నా ఈ మంత్రి వర్గాలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మర్చిపోయబరుస్తా ఉన్నాను ఈ సందర్భంగా ఇది సందర్భం కాకుండా కూడా రేపు జనవరి డిసెంబర్ మాసంలో మొదటి వారంలో గ్రామ పంచాయతీ సర్పా ఎన్నికలు వస్తా ఉన్నాయి దయచేసి